కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో బీసీవై పార్టీ కార్యాలయంలో బీసీవై పార్టీ రాష్ట్ర సమన్వయకర్త దేవర అనూష మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె వైసీపీ ప్రభుత్వంపై, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై నిప్పులు చెరిగారు. బీసీవై పార్టీ అధినేత బోడి రామచంద్ర యాదవ్ రైతుల సమస్యలపై పుంగనూరు నియోజకవర్గంలో సదుం మండలంలో తలపెట్టిన రైతు భేరీ కార్యక్రమం ఆపడానికి వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఆటంకాలు సృష్టించినా అడ్డుకోలేరని మండిపడ్డారు. ఆ కారణంగా అర్ధరాత్రి వరకు మహిళల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించిన సోమల మండల ఎస్ఐ నర్సింహుల్ని వెంటనే సస్పెండ్ చేయాలని ఆమె డిమాండ్ చేశారు. పోలీసులు మంత్రి పెద్దారెడ్డి తొత్తులుగా వ్యవహరించడం పట్ల ఆమె అసహనం వ్యక్తం చేశారు. ప్రజలు మరో 3 నెలల్లో వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి ఖాయమని కుండబద్దలు కొట్టారు. బోడి రామచంద్ర యాదవ్ కి ప్రజల నుండి వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేకే ప్రతి కార్యక్రమానికి అడ్డుపడుతున్నారని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ నాయకులు దేవర రమణ, శ్రీను, వీరాబాబు తదితరులు పాల్గొనడం జరిగింది.
రేపు రైతు భేరీ జరుగుతున్న సమయంలో మీరు మంత్రి పెద్దిరెడ్డి గారికి నాది ఒకటే సవాల్ విసురుతున్నాను. మీరు రాష్ట్రం అంతా ఏకమైనా సరే మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు నిర్వహించబోయే రైతు భేరీ సభను దమ్ముంటే ఆపండి అనేసి నేను ఈ సందర్భంగా మీకు సవాల్ విసురుతున్నాను. ఎందుకంటే ఆయన ప్రజల పక్షాన నిలబడిన నాయకుడు. రైతుల సమస్యలను తెలుసుకోవడానికి పెడుతున్న రైతు భేరీని ఆపడానికి మీది రాతి గుండు కాకపోతే ఏ గుండా నేను ప్రశ్నిస్తున్నాను. నిజంగా రైతుల పట్ల మీకు పక్షపాతం లేనట్లయితే మీరు రైతుల సమస్యలు తీర్చాల్సింది పోయి అక్కడ ఉన్న రైతుల్ని అనేక రకాలుగా కూడా అనేక సమస్యలు గురి చేస్తూ వాళ్ళ యొక్క జీవిత విధానాన్ని మీరే ఎలా చేయండి, ఎలా బ్రతకండి, మీరు ఏ పనులు చేయాలి, మా వెనకాలే తిరగాలని మీరు వాళ్ళని శాసించడానికి మీరెవరండి మంత్రి పెద్దిరెడ్డి గారు? నేను ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, రేపు జరగబోయే రైతు భేరీని మీ శతవిధాల ప్రయత్నం చేసినా సరే మీరు ఆపలేరు, దమ్ముంటే ఆపండి అనేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మహిళల పట్ల ఇంత దారుణంగా ప్రవర్తించిన సోమల మండల ఎస్ఐ అయినటువంటి నరసింహుల గారిని వెంటనే సస్పెండ్ చేయాలని బీసీవై పార్టీ తరఫున స్టేట్ కోఆర్డినేటర్గా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఎస్ఐ గారిని వ్యవస్థ వారు ప్రజలకు రక్షణగా ఉండాలి కానీ అధికార పక్షానికి, ప్రభుత్వ అధికారులకి తొత్తులుగా పనిచేయడం మానేసి ప్రజల పట్ల ఉంటారని, అలా లేనట్లయితే తక్షణమే విధుల నుంచి తప్పించాలని బీసీవై పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నిన్న ఎవరైతే మా బీసీవై పార్టీ మహిళల్ని ఎఫ్ఐఆర్ సైతం నమోదు చేయకుండా అర్ధరాత్రి వరకు ఎవరైతే ఉంచారో ఎస్ఐ అయినటువంటి నరసింహ